చూడడం కంటే ఆడితే చాలా లాభాలు ఉన్నాయి. Yes or no? Mobile మొబైల్లో గేమ్స్ ఆడితే సైట్ రావడం తప్ప పెద్ద లాభం లేదు, కానీ గ్రౌండ్లో గేమ్స్ ఆడితే చాలా లాభాలు ఉన్నాయి. ఈ మనిషిలో నెగిటివ్ థింకింగ్, ఎదురు వ్యక్తిని చంపాలి, పొడవాలి, ఈ నెగిటివ్ థింకింగ్ ఎక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే చిన్నప్పుడు మీరు ఆడే నెగిటివ్ గేమ్స్ వల్ల, మొబైల్స్లో ఆడే నెగిటివ్ గేమ్స్ వల్ల. కాబట్టి గేమ్స్ ఆడండి, బట్ మొబైల్స్లో కాకుండా గ్రౌండ్లో ఆడితే చాలా లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్యంగా తయారవుతాం గేమ్స్ ఆడడం వల్ల. Yes or no? ఇక్కడ ఎంతమంది కోటీశ్వరులు ఉన్నారు చేతండి? కోటీశ్వర్లు. పోనీ ఎంతమంది లక్షాధికారులు ఉన్నారు? హైదరాబాద్లో ఒక హాస్పిటల్ వాళ్ళు అడిగారు, ఒక థర్టీ ల్యాక్స్ ఇస్తారంట మీ ఐస్ ఇస్తారా?
చాలా మందిని చూస్తుంటాను హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళిన వెంటనే.
ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తారంట మీ కిడ్నీ ఇస్తారా? సెవెంటీ ల్యాక్స్ ఇస్తారంట మీ హార్ట్ ఇస్తారా? చివరిగా వన్ క్రోర్ ఇస్తారంట మీ బ్రెయిన్ ఇస్తారా? ఎలాగో పెద్ద వాడట్లే కదా. అంటే మన బాడీలో ఉన్న అన్ని ఆర్గన్స్ అమ్మితే మూడు కోట్ల ఆస్తి భగవంతుడు మనకి ఇచ్చాడు, కానీ మనం ఇంకా పేదవాళ్ళమని అనుకుంటూ ఉన్నాం. ఇప్పుడు చెప్పండి, మీ దగ్గర ఎంత వస్తుంది? Three crores. After all ఒక థౌజండ్ రూపీస్ డ్రెస్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాం, అవునా కదా? కానీ మూడు కోట్ల ఆస్తిని సరిగ్గా కాపాడుకుంటున్నామా? చాలా మందిని చూస్తుంటాను, హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళిన వెంటనే చాలామంది స్టూడెంట్స్ సాయంత్రం అయితే చాలు రోడ్ల మీద ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర కనపడుతూ ఉంటారు. రోడ్ల మీద వెళ్ళే వెహికల్స్ దుమ్మంతా ఫాస్ట్ ఫుడ్ మీద పడుతుంది, అయినా హ్యాపీగా తింటుంటాం. ఈ ఫాస్ట్ ఫుడ్ ఎవరు తింటారో తెలుసా? ఫాస్ట్గా పైకి పోవాలనుకున్న వాడు తింటాడు. ఒకప్పుడు క్యాన్సర్స్ లాంటి, హార్ట్ అటాక్ లాంటి జబ్బులు ఏ సిక్స్ ఇయర్స్ తర్వాత వచ్చేది. బట్ ఈరోజు యూత్లోనే, స్టూడెంట్స్లోనే హార్ట్ అటాక్స్ ఎందుకు వస్తున్నాయంటే కనీసం ఆరోగ్య నియమాలు పాటించట్లే. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర వాడు వేడి చేసిన నూనె ఒక్కసారి రెండుసార్లు చాలాసార్లు అదే నూనె పదే పదే వేడి చేస్తే ఇన్ ఫ్యూచర్లో నీకు క్యాన్సర్ వస్తుంది. ఎలాంటి ఫుడ్ తింటున్నాం? అనవసరమైన చెత్త చెత్త బర్గర్స్, పిజ్జాలు, చెత్త చెత్త ఫుడ్నంతా తింటూ ఉంటాం. ఆఫ్టర్ ఆల్ ఒక థౌజండ్ రూపీస్ డ్రెస్ గురించే మనం అంత ఆలోచించినప్పుడు మూడు కోట్ల ఆస్తి గురించి ఇంకెంత ఆలోచించాలి? కనీస ఆరోగ్య నియమాలు పాటిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మీకు ఇన్ ఫ్యూచర్లో ఎంత మంచి ఉద్యోగం వచ్చినా, ఎన్ని లక్షలు సంపాదించినా, ఎంత మంచి పొజిషన్కి వెళ్ళినా ఆరోగ్యం లేకపోతే వేస్ట్. మీకు అందరికీ తెలుసా, శ్రీనివాస రామానుజన్ చాలా గొప్ప జీనియస్. థర్టీ టూ ఇయర్స్ ఉన్నప్పుడు తను హెల్త్ మీద పెద్ద పట్టించుకోలేదు. ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు హెల్త్ని పెద్ద పట్టించుకోలేదు. కానీ థర్టీ టూ ఇయర్స్ తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల చనిపోయాడు. అదే శ్రీనివాస రామానుజన్ హెల్త్ను కాపాడుకొని ఉంటే, ఇంకొన్ని సంవత్సరాలు బతికుని ఉంటే ఎన్ని అద్భుతాలు చేసేవాడు. సార్ నో? కాబట్టి ఇక్కడి నుంచి అయినా ఇక్కడి నుంచైనా చదువుతో పాటు హెల్త్ను కూడా కాపాడుకోండి. ముఖ్యంగా వాల్యూస్. ఈరోజు ఎక్కువ దొంగతనాలు చేస్తున్నది చదువుకున్న వాళ్ళ, చదువుకోని వాళ్ళ అంటే బాగా చదువుకున్న వాళ్ళు. మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా వాల్యూస్ లేకపోతే వృధా. ఈ భూమి మీద కొన్ని కోట్ల మంది పుట్టారు, పెరిగారు, చనిపోయారు. ఈ భూమి మీద ఎంతో మందిని మనం చూసి ఉంటాం. ఈ భూమి మీద ఇన్ని కోట్ల మంది ఉంటే మీకు బాగా గుర్తున్న కొంతమంది పేర్లు చెప్పమంటే ఎవరి పేర్లు చెప్తారు? ఏ అబ్దుల్ కలామో, అంబేద్కరో, మదర్ తెరిసానో, వివేకానందనో, ఓకేనా, ఇట్లాంటి వాళ్ళ పేర్లు చెప్తూ ఉంటారు. ఈ భూమి మీద ఎంతో మంది పుడితే ఎందుకు వీళ్ళ పేర్లు చెప్పారు? వీళ్ళకు బాగా ఆస్తులు ఉన్నాయనే, పోనీ వీళ్ళు స్టేట్ ర్యాంకర్ అనే, ఎందుకు వీళ్ళ పేర్లు చెప్పాము అంటే వీళ్ళు వాల్యూస్ పాటించారు. వాళ్ళు వాళ్ళ గురించి కాదు, సొసైటీ గురించి, సమాజం గురించి ఆలోచించారు. Yes or no? కాబట్టి ఏది నిజమైన ఆస్తి అంటే వాల్యూసే, విలువలే నిజమైన ఆస్తి. ఒకరోజు ఒక గురువు గారు ఒక శిష్యుడు ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటారు. అక్కడ ఒక చిన్న గుంతలో వాటర్ ఉంటే వాటర్లో ఒక తేలు పడి కొట్టుకుంటుంది. వెంటనే గురువు గారు అయ్యో తేలు చనిపోయే రకంగా ఉందని కాపాడే ప్రయత్నం చేశాడు. ఆ తేలు గురువు గారి చేతి కుట్టింది, మళ్ళీ వాటర్లో పడిపోయింది. సార్ మళ్ళీ కాపాడాడు, మళ్ళీ కుట్టింది, వాటర్లో పడిపోయింది. పక్కల శిష్యుడు అడిగాడు, సార్ తేలుకు కొంచెం కూడా కనికరం లేదు సార్, మీరు అన్నిసార్లు కాపాడుతున్నది మళ్ళీ మిమ్మల్ని కుడుతుందంటే అప్పుడు గురువు గారు చెప్పారు, కుట్టడం తేలు యొక్క స్వభావం, బట్ కాపాడడం మాత్రం మనిషిగా మన స్వభావం అని చెప్పాడు. బట్ మనిషిగా మన స్వభావాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. కాబట్టి వాల్యూస్ మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? చివరిగా చివరి ఒక చిన్న క్లైమాక్స్ క్లాస్ ఉంది, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆ క్లాస్తో మనం క్లోజ్ చేద్దాం. బోర్ కొడుతుందా? ఒక చిన్న గేమ్ ఆడుకుందామా? మన గేమ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్, మనకు చదువు తప్ప అన్నీ కావాలి. రైట్, చిన్న గేమ్ ఏంటంటే ఇడ్లీ అంటే ఇట్లా కొట్టాలి. ఇడ్లీ ఎవరైతే నేను చెప్పినప్పుడు క్లాప్స్ కొట్టట్లేదో రేపు పొద్దున ఆధార్ కార్డు జిరాక్స్ ఒక ఫోటో తీసుకొస్తే పింఛన్కి అప్లై చేపిస్తాం. Okay right. Idli idli vada vada vada, ఇలా దోశ సాంబార్, ఇడ్లీ వడ దోశ సాంబార్. గేమ్లో రూల్ ఏంటంటే నేనేం చెప్తే అదే చేయాలి. ఇంతకుముందు గేమ్ ఎలాగో ఓడిపోయారు, ఏదన్నా గెలవండి. ఓకేనా? మిమ్మల్ని ఓడించడానికి ఏమైనా చేస్తానో మీకు మాత్రం ఓకేనా సింబల్స్ గుర్తుండాలి. Ready start. Idli vada dosa sambar, idli vada dosa sambar, idli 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 dosa.
ఓకే, చాలామంది దోశ అన్న వెంటనే నైంటీ నైన్ పర్సెంటేజ్ ఫస్ట్ ఇట్లా పెట్టి తర్వాత కవర్ చేసుకున్నాను. ఓకే రైట్, ఒక్కసారి నెక్స్ట్ క్లాస్లోకి వెళ్ళే కంటే ముందు ఒక మనకు మ్యూజిక్స్ అంటే బాగా ఇష్టం. ఒకసారి రెండు చేతులు పైకెత్తి గట్టిగా క్లాప్స్ కొట్టండి. చేతులు పైకి. ఇంకా కొందరైతే బతుకమ్మ సప్పట్లే. ఇంకా కొంతమంది ఉంటారు, ఒక టూ త్రీ మెంబర్స్ క్లాప్స్ కొట్టమంటే ఎందుకు కొట్టాలి సార్, సార్ నీకు మా డాడీ ఎవరో తెలుసా అన్నట్లు అలా ఎక్స్ప్రెషన్స్ అనమాట. ఓకే రైట్, చివరి క్లాసు కొంచెం ఈ క్లాస్లో ఎలా కూర్చోవాలి అంటే స్ట్రైట్గా కాదు, కంఫర్టబుల్గా కూర్చోండి. కంఫర్టబుల్గా కూర్చోండి. All of you dance the A do Teen, close your eyes. Just ఒక ఐదు నిమిషాలు మాత్రమే. మెడిటేషన్ చేయడం ద్వారా చాలా లాభాలు ఉంటాయి. కాకపోతే మీ టీ మీ టీచర్స్ అల్లరి చేస్తున్నప్పుడల్లా మెడిటేషన్లో కూర్చొని అంటే కొంచెం మీకు కొంచెం నెగిటివ్ ఫీలింగ్ ఉండొచ్చు. బట్ ఇది మెడిటేషన్ కాదు. జస్ట్ ఒక ఐదు నిమిషాలు మధ్యలో ఎవరు కళ్ళు తెరవద్దు. నేనేం చెప్తే చాలు, నా మాటల్ని మీరు ఇమాజినేషన్ చేసుకుంటూ ఉండండి. నేను ఒక ట్రీ అంటే మీ అందరి కళ్ళ ముందు ట్రీ కనబడాలి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ప్రపంచాన్ని మర్చిపోయి హండ్రెడ్ పర్సెంటేజ్ యొక్క క్లాస్లో ఇన్వాల్వ్ అవుదాం. చాలా ప్రశాంతంగా కూర్చొని ఉన్నాం. మన బాడీ అంతా కూడా చాలా రిలాక్స్గా ప్రశాంతంగా తయారవుతూ ఉంది. మన బాడీ అంతా కూడా ఒక గాలిలో తేలాడుతున్నట్లు ఒక బరువు లేని స్థితిగా తయారవుతూ ఉంది. మనందరికీ ఒక ఆలోచన వస్తూ ఉంది, అసలు ఈ బాడీ అంతా ఎక్కడి నుండి వచ్చింది? మనందరికీ గుర్తుకొస్తుంది, జ్ఞాపకం వస్తుంది. మీ అందరికీ మీ అమ్మ గుర్తుకొస్తుంది. ఒక్కసారి మీ అందరి కళ్ళ ముందు మీ అమ్మను ఊహించుకోండి. ఏ క్షణమైతే అమ్మ కడుపులో స్టార్ట్ అయ్యామో ఆ క్షణం మీ అమ్మ ఆనందానికి అవధులు ఉండవు. చుట్టుపక్కల అందరికీ చెప్తుంది, అమ్మ నేను తల్లిని కాబోతున్నాను, నాన్న నేను తల్లిని కాబోతున్నాను అంటే అమ్మ పడే ఆనందం అంతా ఇంత కాదు. రోజులు గడుస్తున్నాయి, అమ్మకు థర్డ్ మంత్, చిన్నగా కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఏమి తినాలి అంటే తినాలి అని అనిపించదు, నోరంతను కూడా చేదుగా ఉంటుంది. అమ్మకి ఏమి తిన్నా వామిటింగ్స్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అయ్యో నేను సరిగ్గా తినకపోతే నా బిడ్డకి ఏమైనా అవుతుందని మీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది అమ్మ. ఇంట్లో అందరికంటే ఉదయం ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఉదయం త్వరగా నిద్రలేచేది అమ్మ. డే అంతా ఎన్నెన్నో పనులు చేస్తూ ఉంటుంది.
నైటు అందరూ తిన్న తర్వాత మిగిలితే తింటుంది, లేకుంటే ఆకలిగా లేదు అని ఖాళీ కడుపుతో పడుకుంటుంది అమ్మ. ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ రాగానే అమ్మ కడుపులో మనకు చిన్న చిన్న చేతులు కాళ్ళు వస్తాయి. ఆ చిన్న చిన్న చేతులతో కాళ్ళతో అమ్మ కడుపులో కదలాడుతూ ఉంటే, అమ్మ గర్భగుడిని కాళ్ళతో తంతుంటే కడుపు నొప్పితో ఎన్నో రాత్రులు నిద్రలు మానుతుంది. మీరు ఎంత ఇబ్బంది పెట్టినా నా బిడ్డే కదని అనుకుంటుంది అమ్మ. ఎయిత్ మంత్కి వచ్చేసరికి ఆ తల్లికి నడవాలంటే నడవరాదు, కూర్చోవాలంటే కూర్చోరాదు, పడుకున్నా నైట్ అంతా ఒక సైడు మాత్రమే పడుకుంటుంది అమ్మ. నైట్ అంతా ఒక సైడు పడుకుంటే ఎంత బ్యాక్ పెయిన్ వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. జస్ట్ మనం కాసేపు కాలేజ్ బ్యాగును మోయాలి అంటేనే, ఒక half an hour college bag మోయాలంటేనే ఎంతో బరువుగా అనిపిస్తుంది. అలాంటిది రెండు రెండున్నర కేజీల రక్తపు ముద్దగా ఉన్న నిన్ను మీ అమ్మ ఒక గంట కాదు, ఒక రోజు కాదు, ఒక వారము కాదు, ఒక నెల కాదు, ఎంత బాధ అనిపించినా ఎంత బరువు అనిపించినా నా బిడ్డ కోసమే నీ అమ్మ కడుపులో నిన్ను మోస్తూ, హాస్పిటల్ల చుట్టూ తిరుగుతూ, బస్సులు ఎక్కుతూ దిగుతూ, మీకోసం మింగరాని ట్యాబ్లెట్స్ అన్ని మింగుతూ, తను అంత విహీనంగా తయారవుతూ అసలు ఎన్ని ఇబ్బందులు పడిందో ఒక్కసారి గుర్తు చేసుకోండి. నైన్త్ మంత్ ఒకవైపు మిమ్మల్ని చూడాలన్న ఆనందం ఒకవైపు అయితే, తొమ్మిదో నెల అమ్మ పడే బాధ అంతా ఇంత కాదు. దేవుడా, నాకేమైపోయినా పర్లేదు కానీ నా పుట్టబోయే బిడ్డ మాత్రం బాగుండాలని మాత్రమే మొక్కుతుంది అమ్మ. వారాలు దగ్గరికి వస్తాయి, రోజులు దగ్గరికి వస్తాయి, అమ్మకు పెయిన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి, నిమిషాలు దగ్గరికి వస్తాయి. మీరు కనుక నార్మల్ డెలివరీలో కనుక జన్మిస్తే మీ అమ్మ పొందిన బాధ ఫిఫ్టీ సెవెన్ డేస్ ఇరవై ఎముకలు ఒకేసారి పటా పటామని విరిగితే ఎంతైతే నొప్పి కలుగుతుందో అంత నొప్పి భరిస్తూ ఒడ్డున పడ్డ చేప పిల్లలాగా కాళ్ళు చేతులు విలవిలా కొడుతూ ఆ రక్తపు మడుగులో తను పునర్జన్మెత్తి మీకు జన్మనిచ్చింది. అదే మీరు సిజరీలో కనుక జన్మిస్తే అమ్మ మీకోసం తన కడుపును కోసింది. ఆ రక్తపు మడుగులు మిమ్మల్ని చూసిన వెంటనే ఆ బాధంతా మరిచిపోయి నా కూతురు ఎంత బాగుంది అని ముద్దుల వర్షం కురిపించింది అమ్మ. మీకు రంగురంగుల బట్టలేసి మురిసిపోయింది అమ్మ. ప్రతి క్షణం నా బిడ్డ ఎక్కడ బెడ్ మించి కింద పడుతుందా, ఎక్కడ బెడ్షీట్ మీనేసుకుంటుందని ట్వంటీ ఫోర్ అవర్స్ నిన్ను కంటికి రెప్పలా కాపాడింది అమ్మ. నీకు చన్నీళ్ళతో స్నానం చేస్తే జలుబు చేస్తుందని ఆ గోరు వెచ్చని నీళ్ళ కోసం ఎన్నిసార్లు చేతులు కాల్చుకున్నది. మీకు తినడానికి రాకపోతే ఎన్నోసార్లు ఎత్తుకొని తినిపించింది అమ్మ.
అర్ధరాత్రి పూట ఏ one o'clock two o'clock పాల కోసం లేచి ఏడుస్తూ ఉంటే నీకోసం తన నిద్రలు మాని నీకు పాలిచ్చి పెంచింది అమ్మ. మీరు చిన్నగా నడవడం స్టార్ట్ చేస్తే నడకను చూసి మురిసిపోయింది అమ్మ. నడుస్తూ నడుస్తూ కింద పడితే పరిగెత్తుకుంటొచ్చి నిన్ను అత్తుకొని నీకంటే ఎక్కువ ఏడ్చింది అమ్మ. ఇంత చేసిన అమ్మకు మనం ఏమిస్తున్నాం? ఒక్కరోజు ఇంటి దగ్గర ఉన్నప్పుడు వంట సరిగ్గా చేయకపోతే అమ్మ మీద అరుస్తాం. ఏదైనా కావాలి అంటే కావాలి మొండిగా చేస్తాం, తినడం మానేస్తాం. ఎన్నిసార్లు అమ్మను హర్ట్ చేయలేదు, ఎన్నిసార్లు అమ్మ అమ్మ మీద అరవలేదు. మీరు ఒక్కొక్క మాట అమ్మను తిడుతూ ఉంటే ఇంట్లోకి వెళ్ళి ఒక్కతే బాధపడుతుంది, నా బిడ్డ ఇప్పుడే నా మాట వినట్లే అంటూ. ఏం చేయలేదండి అమ్మ మన కోసం. మీకు జ్వరం వచ్చినప్పుడు నీ పక్కనే కూర్చొని నాన్న ఎలా ఉందిరా, బిడ్డ ఏమైనా తినరా అంటూ నైట్ అంతా నీకు అన్ని సేవలు చేసింది అమ్మ. తినడానికి రమ్మని పిలుస్తుంటే మొబైల్ చేతిలో పెట్టుకొని టెన్ టైమ్స్ పిలిచినా తినడానికి వెళ్ళాం, తిరిగి అమ్మ మీద అరుస్తాం. ఆ టైంలో మీ అమ్మ ఎంత బాధపడి ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. కనీసం మీ అమ్మకి హెల్త్ బాగాలేనప్పుడైనా పట్టించుకున్నామా? అట్లీస్ట్ అమ్మ హెల్త్ బాగాలేనప్పుడైనా ఇంట్లో చిన్న చిన్న పని చేసామా? ఒక్కసారి ఆలోచించండి. అమ్మ గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే. నెక్స్ట్ మీ నాన్న. ఇంత ప్రశాంతంగా నీడలో హ్యాపీగా కూర్చుని ఉన్నాం. ఈ టైంలో మీ నాన్న ఎక్కడ ఉంటాడో ఊహించుకోండి. ఎక్కడో ఎండల్లో పొలాల దగ్గర నా బిడ్డ ఫ్యూచర్ బాగుండాలి అని ఎంతలా కష్టపడుతుంటారంటే నాన్న. నాన్న ఎలాగో పెద్దగా చదువుకోలేదు, నాకంటే నా కూతురు గొప్పగా చదువుకోవాలి అని ఇంట్లో ఎన్ని అప్పులున్నా ఎన్ని ఇబ్బందులున్నా ప్రతిక్షణం మీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు నాన్న. అలాంటి నాన్న గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే. అమ్మ ఎలాగో ప్రేమ చూపెడుతుంది, నాన్న కూడా ప్రేమ చూపెడితే నువ్వెక్కడ చెడిపోతావేమని ఆ ప్రేమంతా గుండెల్లో దాచుకొని బయటికి కాస్త గంభీరంగా కనపడుతుంటాడు నాన్న. మీ నాన్నకు మోకాలు నొప్పులు ఉంటాయి, బీపీ ఉన్నా షుగర్ ఉన్నా ప్రతిక్షణం మీ గురించే కష్టపడుతూ ఉంటారు నాన్న. మన ఇండియాలో ఒక ఫెస్టివల్ తర్వాత ఇంకో ఫెస్టివల్, ఒక ఫెస్టివల్ తర్వాత ఇంకో ఫెస్టివల్, ప్రతి ఫెస్టివల్కి నా కూతురు హాస్టల్ నుంచి ఇంటికి వస్తుంది, నా కూతురికి ఏమి ఇప్పించాలని ఆలోచిస్తున్నాడు కానీ తన గురించి పెద్దగా పట్టించుకోడు నాన్న. అలాంటి నాన్నను మనం ఎన్నిసార్లు హర్ట్ చేస్తాం? చిన్న చిన్న విషయాలకే మొండిగా ప్రవర్తిస్తాం, తినడం మానేస్తాం. ఆ టైంలో మీ నాన్న ఎంత బాధపడి ఉంటాడు ఒక్కసారి ఆలోచించండి. ఇంత కష్టపడి మనల్ని కాలేజీకి పంపిస్తుంటే కాలేజీలో అనవసరమైన విషయాల గురించి ముచ్చట్లు పెడుతూ టైం పాస్ చేస్తూ టైం వేస్ట్ చేస్తూ ఉన్నాం.
ఈ ఏజ్లోనే ప్రేమ దోమని చదువుకు కామా పెట్టి అమ్మ నాన్న తలదించుకునే పనులు చేస్తూ ఉంటాం. నిజంగా నాన్న గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే, ఎంత చెప్పినా చాలా తక్కువే. నెక్స్ట్ మీ గురువులు. అమ్మ నాన్నకు ప్రేగు సంబంధం ఉంటుంది, రక్త సంబంధం ఉంటుంది, మనం అంటే ప్రేమ. ఏ సంబంధం లేని గురువులు వాళ్ళ సొంత బిడ్డల కంటే ఎక్కువ టైం మీ దగ్గర స్పెండ్ చేస్తూ ఉంటారు. అలాంటి గురువుల్ని చెత్త సినిమాలు చూస్తూ కామెంట్ చేస్తూ ఉంటాం, గురువుల మీదే జోక్స్ వేస్తూ ఉంటాం. డే అంతా మీరు కూర్చొని క్లాసెస్ వింటుంటే లెక్చరర్స్ మాత్రం డే అంతా నిల్చొని క్లాసెస్ చెప్తూ ఉంటారు. అలాంటి లెక్చరర్స్ మీద కామెంట్ చేస్తూ ఉంటాం. డే అంతా మీ క్లాసెస్ చెప్పి సెవెన్ పీరియడ్స్ మీ క్లాసెస్ చెప్పి చెప్పి మీరు అరిచే అరుపులకు సాయంత్రం అయ్యేసరికి వాళ్ళకి ఎన్ని ట్యాబ్లెట్స్ వల్ల హెడేక్ తగ్గట్లేదు. ఎన్నోసార్లు వాళ్ళ హెల్త్ బాగాలేనప్పుడు కూడా వచ్చి క్లా క్లాసెస్ చెప్తూ ఉంటారు. వాళ్ళ సొంత బిడ్డకు వన్ నాట్ ఫోర్ ఫీవర్ వచ్చినప్పుడు వాళ్ళ బిడ్డని ఎవరికో అప్పచెప్పి ఆ రోజు కూడా మీ ఫ్యూచర్ బాగుండాలని క్లాసెస్ చెప్తున్న లెక్చర్స్ మీద కామెంట్ చేస్తూ ఉంటాం. హోంవర్క్ ఎక్కువిస్తే తిట్టుకుంటూ ఉంటాం. అట్లీస్ట్ ఈ ప్రోగ్రాం తర్వాత ప్రతి ఒక్క మేడం దగ్గరికి వెళ్ళి సారీ మేడం, ఒక్కసారి కనీసం thanks అన్న చెప్పామా? ఏం చేయలేదండి ఈ ముగ్గురు మన కోసం. ఫ్రెండ్ ఒక చిన్న పెన్ ఇస్తేనే thanks చెప్తాము. అట్లాంటిది ఎన్ని చేసిన వాళ్ళకి ఎన్ని thanks చెప్పాలి మనం? అట్లీస్ట్ ఇక్కడి నుంచి అయినా అందరి పట్ల మంచిగా ఉందాం. ఎప్పుడైనా ఎవరినైనా ఫ్రెండ్స్ని కానీ ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే సారీ చెప్పండి. అమ్మ నాన్న గర్వపడే పని చేద్దాం. లాస్ట్ ఫైవ్ సెకండ్స్లో మనందరం బయటకు వస్తున్నాం. Four seconds, three, two, one, zero. మీ రెండు చేతులు నమస్కార ముద్రలో పెట్టి నేను ఎలా చెప్తా అలా చెప్పండి. నమస్కార ముద్ర. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, లోక సమస్త సుఖినో భవంతు. లోకమంతా సుఖంగా ఉండాలని ప్రే చేయండి. ఇక నుంచి ఈ సొసైటీకి కుదిరితే మంచి చేయండి. మీరు మంచి చేయకపోయినా పర్లేదు, బట్ ఎవరికైనా చెడు చేయొద్దు, హర్ట్ చేయొద్దు, బాధ పెట్టద్దు. మీ రెండు చేతులు రబ్ చేస్తూ కళ్ళ మీద ఉంచుకోండి. అరచేతుల్లో మీ పేరెంట్స్ని చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచాక ఇంకెవరు ఎవరితో మాట్లాడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత అద్భుతమైన జన్మనిచ్చిన మీ అమ్మ నాన్న కోసం, మీ గురువుల కోసం ఒక్కసారి మనస్ఫూర్తిగా బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్.
రైట్. మిమ్మల్ని ఏడిపించాలనో బాధ పెట్టాలనో నా ఉద్దేశం కాదు. రైట్. మిమ్మల్ని ఏడిపించాలనో బాధ పెట్టాలనో నా ఉద్దేశం కాదు. సొసైటీలో నా కొడుకే సర్వస్వం, నా కూతురే సర్వస్వం అని వాళ్ళ కోరికలు ఆనందాలు అన్నీ చంపుకొని పిల్లల్ని పెంచి పెద్ద చేస్తుంటే కనీసం అమ్మా నాన్నకు రెండు పూటలు అన్నం పెట్టలేక అమ్మా నాన్న తీసుకెళ్ళి బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర, ఓల్డేజ్ హోమ్లో పాడేస్తూ ఉంటారు. ఏం పాపం చేశారండి? అమ్మ ఈ రెండు చేతులు ఇస్తే అదే చేతులతో అమ్మను కొట్టడానికి వెళ్తూ ఉంటారు. అమ్మిచ్చిన ఇదే నోరుతో నోటికొచ్చినట్లు తిడుతూ ఉంటాం. ఇంట్లో ఎవరికి కోపం వచ్చినా అమ్మ మీదనే. సరే, పేరెంట్స్ గురించి బాయ్స్ కంటే గర్ల్స్కి ఇంపార్టెన్స్ బాగా తెలుసు. అందులో హాస్టల్స్లో ఉంటున్నారు కాబట్టి ఇంకా మీకు పేరెంట్స్ వాల్యూ ఎక్కువ తెలుసు. ఇంతమందిలో నేను ఒక టూ త్రీ మెంబర్స్కి అవకాశం ఇస్తాను. జస్ట్ ఇక్కడికి వచ్చి ఇంతమంది ముందు మీ అమ్మకు thanks చెప్పాలనుకున్నా, ఎప్పుడైనా హర్ట్ చేసి ఉంటే, ఇక్కడున్న నాతో సహా అందరం ఏదో టైంలో బాధ పెట్టిన వాళ్ళమే. ఎప్పుడైనా హర్ట్ చేసి ఉంటే సారీ చెప్పి, ఈ టైంలో నేను హర్ట్ చేశానమ్మా సారీ, బట్ ఇక్కడి నుంచి మాత్రం మంచిగా చూసుకుంటా అని చెప్పొచ్చు. గురువుల గురించి కూడా చెప్పొచ్చు. మనం ఎవరెవరి గురించో గంటల తరబడి మాట్లాడతాం. ఎన్ని చేసిన అమ్మ నాన్న కనీసం ఒక రెండు నిమిషాలు స్టేజ్ ఎక్కి మాట్లాడలేమా? ఎవరు మాట్లాడతారు?
చేసుకున్న తర్వాత నిజంగా నాకు అసలు కళ్ళలోకి వెళ్ళి ఏడుపు ఆగలేదు సార్. వాళ్ళ కష్టం ఇంతగానో పడుతురంటే కేవలం మన కోసం సార్. Thank you sir. మీ అసలు ఈ స్పీచ్లో నేను చాలా నేర్చుకున్నాను. కంపల్సరీ నా లైఫ్లో నా గోల్ని రీచ్ అవుతా. Thank you sir.
Thank you so much for not you people, for sirs, because first of all thank you for that uh, K. Lakshman Reddy sir. Uh, it's a very fabulous program I think. And ఈ ప్రోగ్రామ్ ని మాత్రం సార్ వాళ్ళు ఇచ్చి పడేసారు అనమాట. అంటే సార్ అందరూ ఆ, మనము ఫైవ్ జీ వాళ్ళు టూ జీ, ఈ సార్ని చూసి అక్కడ అనిపించింది సారే ఫైవ్ జీ మనం టూ జీ అని. అండ్ దాంట్లో మిడిల్లో యూజ్ చేసిన that things, ఆ పెద్ద పెద్ద డైలాగ్స్ ఒకసారి వీలుంటే మళ్ళీ ఒక లాస్ట్కి ఇక నమస్కారం డైలాగ్ చెప్పాలని కోరుకుంటున్నాను. And and everything that goal setting everything is nice. Program మాత్రం మాత్రం చాలా బాగుంది. We enjoyed it. Thank you for giving this wonderful opportunity.
Good afternoon everyone. Actually before starting my speech I'm so sorry because ముందు వాళ్ళు చెప్పినంత ఎఫిషియెంట్గా నేను చెప్పలేను because I'm so formal. Second B P C వైష్ణవక్క చెప్పినప్పుడు నాకు అనిపించింది వాళ్ళ పేరెంట్స్ చాలా స్ట్రిక్ట్గా పెంచారని. Even I too born in that family only. My father and mother both are teachers. First నేను అనుకునేదాన్ని వాళ్ళు ఎందుకు అంత స్ట్రిక్ట్గా ఉన్నారు అసలు, నన్ను ఎందుకు ఇట్లా పెంచారు. అది సార్ చెప్పింది. సార్ దగ్గర నుంచి అయితే నేను చాలా నేర్చుకున్నా. టీచింగ్ ఆయన డైరెక్ట్ చెప్పినా ఇండైరెక్ట్ చెప్పిన గోల్ సెట్టింగ్ గురించి మాత్రం ఆయన చెప్పిన ప్రతి ఒక్క వర్డ్ నాకైతే టీచింగ్ గురించి చెప్పినట్టే అనిపించింది because I love teaching. And ఇంకా సార్ చెప్పింది అయితే సార్ యాక్టివిటీ చేయించినప్పుడు ఒక మాట అన్నారు, ఈ యాక్టివిటీ అదే సెవెన్ చెప్పినప్పుడు క్లాప్స్ కొట్టమన్నారు కదా, అప్పుడు చెప్పినప్పుడు సెవెన్ హండ్రెడ్ స్కూల్స్ ఓడిపోయినాయంటే అట్లా ఎట్లా ఓడిపోతే ఇదేమన్నా అంత గొప్ప యాక్టివిటీయా, సెవెన్ అన్నప్పుడు క్లాప్స్ కొట్టాలి అంతే కదా అని అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చేసరికి సార్ సిక్స్ అని అనగానే అందరు క్లాప్స్ కొట్టి అప్పుడు అనుకున్నా, అంటే అందరు కాన్షియస్లో అందరు కాన్షియస్లో ఉన్నా ఇన్కాన్షియస్లో ఉన్నా మైండ్ ఈజీగా ఎస్ అని అనగానే సెవెన్ అని అనుకొని క్లాప్స్ కొట్టేసినాం. అప్పుడు అనుకున్నా ఈ సార్ ఒక్కరు four hundred five seven hundred స్కూల్స్ని ఎట్లా ఓడించారో అప్పుడు అర్థమైంది. అంటే అండ్ ఇంకా సార్ కూడా చెప్పిర్రు ఒక స్టోరీ, ఇండియా పిక్చర్ ఒక అబ్బాయి అతకబెట్టమని వాళ్ళ ఫాదర్ చెప్పినప్పుడు ఎంత మనిషిని సెట్ చేసినా అప్పుడు ఇండియా ఆటోమేటిక్గా సెట్ అయినా. అది నిజమే కదా. ఈవెన్ మా చాలామంది సోషల్ టీచర్స్ అందరు చెప్తుంటారు, ఇన్ నేషన్ని చేంజ్ చేయాలంటే ఫస్ట్ మనం చేంజ్ అవ్వాలి, మనం రైట్గా ఉండాలి, మనం నిజాయితీగా ఉండాలి అని. అది మనం కూడా చెప్పుకుంటాం పక్కన వాళ్ళకి, అవును మనమే చేంజ్ కావాలి, మన సొసైటీ చేంజ్ కావాలంటే. కానీ మనం చేంజ్ కాము. ఈవెన్ ఇప్పుడు ఫ్రెండ్స్ మధ్యలో చూడండి, ఒక ఫ్రెండ్ మనతో మంచిగా ఉంటే హా she is my best friend అని అంటాం. ఆ తర్వాత ఒక్కసారి ఆ ఫ్రెండ్ మన పైన సీరియస్ అవగానే అయిపోయి ఆమె చెప్పిన పాజిటివిటీని కూడా నెగిటివ్గా తీసుకొని ఆమె పైన రూమర్స్ స్ప్రెడ్ చేయడం అవి ఇవన్నీ చేస్తాం. మన ఫ్రెండ్స్ మధ్యలో మనకి కోఆర్డినేషన్ ఉండదు. అలాంటప్పుడు నేషన్ నేషన్లో చాలా మంది ఉంటారు, ఎల్డర్స్ యంగర్స్ అందరు ఉంటారు, వాళ్ళతోటి మన కోఆర్డినేషన్ ఎట్లా వస్తుంది? రాదు. కాబట్టి నేషన్ చేంజ్ అవ్వాలంటే ఫస్ట్ మనం చేంజ్ అవ్వాలి. సో వీళ్ళ నుంచి నేను ఇదే కాదు ఇంకా చాలా నేర్చుకున్నాను, కానీ మీ అందరికి ఇంట్రెస్ట్ లేదని నాకు అర్థమైంది. I'm so sorry. And sir మీకైతే అసలు నిజంగా thanks కూడా చాలా చిన్నవాడు అనుకుంటా.
ఓకే, వచ్చేసారు. ఒకసారి అమ్మాయి గట్టి క్లాప్స్ కొట్టండి. ఇంతకుముందు మీ పేరెంట్స్ పట్ల ఎలా ఉన్నారు, ఇక్కడ నుంచి ఎట్లా చూసుకుంటారు?
నా పేరు ఎం జగజీవని. నేను ఫస్ట్ ఎంపీసీలో చదువుతున్నాను. మా అమ్మ పేరు లలిత. మా అమ్మని నేను ఎన్నోసార్లు ఒకసారి ఫోన్ మా ఫోన్ చూస్తుంటే ఎందుకు చూస్తావు చూడకు అని చెప్తుండే మా మమ్మీ. నేను అయినా కూడా ఏ నీకేం తెలుసు నీకేం తెలీదు అనేసి చెప్పి నేను అట్లనే ఫోన్ చూసుకుంటూ ఉంటుండే. సో సారీ అమ్మ, ఇంకోసారి ఎప్పుడు నీ మాట జవదాటను. ఇంకా మా నాన్న అంజిలప్ప, తను ఎప్పుడు నీకు ఇప్పుడు తెలీదు దేని వాల్యూ, నువ్వు దానికి దూరం అయినప్పుడు తెలుస్తుంది దాని వాల్యూ అని ఎప్పుడు చెప్తుంటాడు మా డాడీ. ఇప్పుడు తెలుస్తుంది నాకు దేని వాల్యూ అయినా. సో thanks నాన్న, నాకు ప్రతి దాని గురించి ప్రతి విషయం గురించి ప్రతిరోజు చెప్పినందుకు thank you so much. మీ ఇద్దరిని నేను చాలా మంచిగా చూసుకుంటా లైఫ్లో. Thanks.
My name is Vaishnavi. I'm studying in second B I P C. I would like to thankful for my parents first of all.
వాళ్ళు నన్ను చాలా స్ట్రిక్ట్గా పెంచారు. ఫస్ట్ ఒక క్యారెక్టర్ ఉండేది నాకు, ఏమి డ ఏదైనా కానీ డస్ట్బిన్లోనే వేయడం, ఏ చిన్న టమాటోస్ పీస్ అయినా కానీ ఖచ్చితంగా డస్ట్బిన్లోనే వేయాలి, ఎవరైనా నా ముందు డిసిప్లిన్గా బిహేవ్ చేస్తే వాళ్ళకి చెప్పాలి, ఇట్లా ఉండేది. చాలా లీడర్షిప్ క్వాలిటీస్ ఇట్లా పెంచుకునేది. టెన్త్ వరకు చాలా స్ట్రిక్ట్గా ఉన్నా. ఇక్కడికి వచ్చిన తర్వాతకి మనం స్టడీస్ మీద మాత్రమే ఫోకస్ చేయాలి, ఇక స్టడీస్ తప్ప నాకు వేరే అవసరం లేదు, ఎవరు ఎట్లుంటే నాకేంది అని వాళ్ళు నా లోపల బిల్డ్ చేసిన క్యారెక్టర్ని నేను చేంజ్ చేసుకున్నా అనిపిస్తుంది. లైక్ ఎవరు ఒర్రినా కానీ అంటే చెప్తా మా క్లాస్లో వాళ్ళకు కూడా, ఎవరైనా డిస్టర్బ్ చేస్తుంటే డిస్టర్బ్ చేయకండి ఇట్లా అట్లా అని చెప్తా. కానీ వాళ్ళకి చెప్పే టైంలో నేను ఒర్రి నా మైండ్ని డిస్టర్బ్ చేసుకుంటున్నా, నా స్టడీస్ మీద నేను కాన్సన్ట్రేట్ చేయాలి అని ఈ మధ్య నేను ఇట్లా చేంజ్ అవుతున్నట్టుగా అనిపించింది. అంతే. Thanks for my parents, వాళ్ళు నిజంగా నన్ను మంచిగా పెంచారు. Thank you.